ప్రధానంగా తగలాల్సిన దెబ్బ ఎక్కడ తగలాలిరా బాబు అంటే మూడు ప్లేసెస్. లాహోర్లో తగలాలి. ఒకసారి చూపించు బాబు. అది నేను అనుకున్నటువంటిది కరాచీ పోర్టు పద్దెనిమిది వందల యాభై ఏడు నుంచి ఉంది. వాళ్ళ ట్రేడ్ అంతా అక్కడి నుంచే జరుగుతుంది. ఇంపోర్ట్స్ ఇంపోర్ట్స్ అనేటువంటిది వాళ్ళకి ఇన్కమ్ కూడా వస్తుంది కాబట్టి దీని మీద సాలిడ్ దెబ్బ కొట్టాలని అనుకున్నాను, పడిపోయింది.
కొట్టేశారు. అవును.
రాత్రి రెండు గంటల దాకా మానిటర్ చేస్తూనే ఉన్నాను నేను కూడా. సాలిడ్ దెబ్బ పడాలి అనుకున్నాను, పడిపోయింది. నెక్స్ట్ థింగ్ పడాల్సింది ఎక్కడ? లాహోర్ మీద పడాలి.
ఓకే.
లాహోర్ మీద కూడా సాలిడ్ దెబ్బే పడింది. రావల్పిండి మీద పడాలి, రావల్పిండి మీద కూడా పడింది.
ఓకే.
చాలు,
పాకిస్తాన్ ఏంటంటే ఇలా లెంత్ ఉంటుంది, విత్ విడ్త్ ఎక్కువ ఉంటుంది, లెంత్ లెంత్ ఎక్కువ అనుకుంటా, విడ్త్ తక్కువ.
ఏమీ అక్కర్లేదబ్బా. కరాచీ మీద సాలిడ్ దెబ్బ పడింది అంటే వాళ్ళు కోలుకోవడానికి ఇంకొక పాతికేళ్ల కంటే ఎక్కువ పడుతుంది.
ఓకే. సో ఇప్పుడు అసలే కరువులో ఉన్నారు, ఇంకా కోలుకోవడానికి ఇంకా మళ్ళీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఈజీ పడుతుంది.
వాళ్ళు ట్రేడ్ మొత్తం పోయినట్టే. ఇకంతే మూలిగా నక్కనేది మీ తాటిగా పడ్డట్టే. అందుకని మన వాళ్ళు దీన్ని టార్గెట్ పెట్టారు. వాళ్ళు ఏం చేశారు, ఈ ప్లేసెస్ని అంటే మనకు మిలిటరీ ఇన్స్టేషన్స్ ఎక్కడ ఉన్నాయో అక్కడ టార్గెట్ పెట్టారు. టార్గెట్ పెడతారన్న సంగతి తెలుసు కాబట్టి ఎస్ ఫోర్ హండ్రెడ్ సిస్టమ్ని రెడీ చేసి పెట్టుకున్నారు. ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ సిస్టమ్ అంటే ఎంత పవర్ఫుల్ సిస్టమో తెలుసా? ఇది రష్యా వాళ్ళు తయారు చేసినటువంటిది. ఎస్ ఫోర్ హండ్రెడ్ అంటారు దాన్ని. ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ సిస్టమ్ మేము కొనుక్కుంటున్నాము అంటే అమెరికా వాళ్ళు మన మీద చాలా ఆంక్షలు పెడతామని చెప్పి బెదిరించారు. చూశారులే పోయా బాబు, నేను నా దేశము నా ప్రజలు ఇంపార్టెంట్, నువ్వెంత నీ యాక్షన్ ఎంత అని దిక్కునోడికి చెప్పుకోపోని ఎక్కడా అనకుండా సైలెంట్గా కొనుక్కున్నాం. ఐదు సిస్టమ్స్ ఆర్డర్ ఇచ్చాము, మూడు డెలివరీ చేశారు, ఇంకొక రెండు డెలివరీ కావాల్సింది. ఇప్పుడు ఆ సిస్టమ్స్నే ఉపయోగించాము.
ఓకే.
ఈ ఏరియాస్లో జరిగినటువంటి వాళ్ళ దాడిని అన్నిటిని కూడా ఎదుర్కోవడానికి మనం ఆ సిస్టమ్స్ని ఉపయోగించాం. ఎంత ఎక్యురేట్గా ఉంటాయంటే రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో వాళ్ళ విమానం కానీ డ్రోన్స్ కానీ కనుక బయలుదేరితే ఆ సిస్టమ్కి తెలిసిపోతుంది. అది
కెమెరాస్
కెమెరాస్ ఉంటాయి, హై రిజల్యూషన్ కెమెరాస్ ఉంటాయి, ఇన్ఫ్రారెడ్ టెక్నాలజీ కూడా ఉంటుంది అందులో. చాలా రిలయబుల్, మోస్ట్ సొఫిస్టికేటెడ్ థింగ్ అది.
ఓకే.
మన రిక్వైర్మెంట్స్ కొంచెం పెక్యులర్గా ఉంటాయి కాబట్టి రష్యా వాళ్ళకి చెప్పి మనము ఆ పెక్యులారిటీస్ని కూడా అందులో ఇన్కార్పొరేట్ చేయించాం.
సో మనం దాంట్లో చేంజెస్ కూడా చేసాం మళ్ళీ.
ఆ పెక్యులారిటీస్ ఏమిటి అని పట్టుకుని అడక్కో, ఎందుకంటే ఇవన్నీ మిలిటరీ సీక్రెట్స్, అది నువ్వు అడగకూడదు, నేను చెప్పకూడదు. <laughs> చాలా సీక్రెట్స్ ఉంటాయి అందులో. కానీ ఒక చిన్న హింట్ ఇస్తాను నీకు. సింధూర్ వన్ జరిగింది కదా మనకి. సింధూర్ వన్ జరిగినప్పుడు ఆ మిజైల్ వెళ్ళి ఎక్కడైతే హిట్ చేసిందో దాని ఫోటోగ్రాఫ్లు కూడా వచ్చాయి మనకి, చూసాంగా మనం.
అవునవును అవును.
అదేంటంటే ఆ మిజైల్కి ఇదిగో ఎస్ ఫోర్ హండ్రెడ్ ఆ మిజైల్కి మనం లాంచ్ చేసినటువంటి దానికి ఏం చేశారంటే హైలీ ప్రెసిషన్ అనమాట.
ఓకే.
అది point point dot to dot అంటారు చూసావా, అలా కొట్టాం.
అవును అవును.
ఆ కొట్టడంలో ఏంటంటే అది కరెక్ట్గా వెళ్ళే మిజైల్ తగిలినప్పుడు దానికి అటాచ్ చేసినటువంటి హై రిజల్యూషన్ కెమెరా డిటాచ్ అయిపోతుంది.
ఓకే.
ఆ డిటాచ్ అయిపోతుంది, ఇది వెళ్ళి దాన్ని కొట్టింది. ఆ ప్రదేశం మొత్తం కూడాను ఎలా జరిగింది అనేటువంటిది ఈ కెమెరా క్యాప్చర్ చేసి మనకు పంపిస్తుంది. అందుకని అంత పర్ఫెక్ట్ పిక్చర్స్ వచ్చినాయి మనకి.
ఓకే.
అది మనము డిఎల్ఆర్ఎల్ డిఆర్డిఎల్ మనం తయారు చేసుకున్నాయి with the help of ISRO, with the help of other organizations. ఇవన్నీ కూడాను మిలిటరీ సీక్రెట్స్ అబ్బా, మనకి చెప్పకూడదు.
ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేటువంటి it is an excellent system.
Hmm.
ఇంతకుముందు నైన్టీన్ నైన్టీ నైన్లో కార్గిల్ వార్ వచ్చినప్పుడు Bofors guns, Bofors Howitzer seventy seven H P guns మనల్ని ఎలా అయితే సేవ్ చేసాయో, ఎస్ ఫోర్ హండ్రెడ్ సిస్టమ్స్ కూడా అలాగే ఉంది.
ఓకే, అంటే ఈసారి కంప్లీట్ వారు ప్రకటించకుండా ఈ ఆపరేషన్ సింధూర్ వన్ టూ ఇలా త్రీ ఉంటుంది అనుకుంటున్నారు రేపు మీ- రేపు ఇవంటే ఇవాళ నైట్ పన్నెండు తర్వాత
చెప్పలేము మనం. ఇవన్నీ కూడాను ఊహాగానాలు, చర్చించుకోవడాలు తప్ప ఏముండవు.
ఆ. ఈ ప్రపంచానికి ఈ సూర్య ఆ, రేపు పొద్దున సూర్యోదయం ప్రపంచం అంతా కూడా ఆపరేషన్ సింధూర్ త్రీ తో పరిచయం అవుతుంది అనుకుంటున్నారు మీరు?
దయచేసి మీకు దండం పెడతాను, అట్లాంటి వాటిని గురించి మనం చర్చించుకోకూడదు. చూడాలి, వేచి చూడాలి.
Hmm.
మన క్యాబినెట్ ఏం డెసిషన్ తీసుకుంటుంది. ఎందుకంటే మన క్యాబినెట్, రాష్ట్రపతి యాజ్ వెల్ యాజ్ ప్రధానమంత్రి మోడీ గారు కూడాను సైన్యానికి ఫుల్ పవర్స్ ఇచ్చేశారు.
Hmm.
మీరే ప్లాన్ చేసుకోండి, మీరే డిజైన్ చేసుకోండి, మీరే డే టు టైం ఫిక్స్ చేసుకోండి, చేయండి, no interference, you go ahead అని చెప్పారు.
ఓకే
కంప్లీట్గా మిలిటరీ వాళ్ళే చేస్తున్నారు.
Hmm.
మిలిటరీ పవర్ ఎలా ఉంటుంది అనేటువంటిది ఒకసారి ప్రపంచానికి రుచి చూపించాం.
Hmm.
పాకిస్తాన్కి కాదు, ప్రపంచానికే రుచి చూపించాం. సెక్రటరీ ఇటుపక్క ఒక ఆమె, ఇటుపక్క ఒక ఆమె, మంచి ర్యాంక్స్లో ఉన్నటువంటి వాళ్ళు, డెకరేటివ్ ర్యాంక్స్ అంటారు వాటిని. డెకరేటివ్ ర్యాంక్స్లో ఉండేటువంటి ఇద్దరు మహిళలు, వాళ్ళ చేత చెప్పించాం మనము. కారణం ఏంటి? సింధూర్.
సింధూర్.
చాలా బాగా చెప్పారు వాళ్ళిద్దరు కూడా, చాలా చక్కగా చెప్పారు.
కర్నల్ అండ్ వింగ్ కమాండర్ ఇద్దరు కూడా.
Wing command.
ఉమ్.
అందుకనే ఆ- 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 ఆ లెవెల్లో ఉండే వాళ్ళని ఏమంటామంటే మనం డెకరేటివ్ ఆర్మీ పర్సనల్ అంటాము.